పిఠాపురం పట్టణంలో సమస్యలు పేరుకుపోయి ఆక్రమణలు, అసౌకర్యాలు, లేని వాటికి పన్నుల బాధలు ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నా బాధ్యత లేకుండా ఎందుకంత నిర్లక్ష్యంగా ఉంటున్నారంటూ అధికారుల తీరుపై కౌన్సిలర్లు మండిపడ్డారు. మున్సిపల్ కార్యాలయంలో జరిగిన కౌన్సిల్ సాధారణ సమావేశంలో వైసీపీ, టీడీపీ కౌన్సిలర్లు పలు సమస్యలపై అధికారులను నిలదీశారు. మున్సిపల్ చైర్పర్సన్ గండేపల్లి సూర్యావతి రామారావు అధ్యక్షతన కౌన్సిల్ సాధారణ సమావేశం వాడివేడిగా జరిగింది. కమిషనర్ కనకారావు, వైస్ చైర్మన్ పర్సన్లు పచ్చిమల్ల జ్యోతి అప్పలరాజు, కొత్తపల్లి పద్మావతి బుజ్జి, వైసీపీ, టీడీపీ కౌన్సిలర్లు డిఈ రాజు, ఇతర అధికారులు, సిబ్బంది హాజరయ్యారు. మున్సిపల్ కాయగూరల మార్కెట్లో పార్కింగ్ స్థలాలను ఆక్రమించుకుని వ్యాపారాలు సాగిస్తూ ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తున్న చర్యలు ఎందుకు తీసుకోవట్లేదని కౌన్సిలర్ తలిశెట్టి వెంకటేశ్వరరావు ఆగ్రహంతో ప్రశ్నించారు. 5% కన్నా తక్కువ ఉన్న టెండర్లను కూడా ఆమోదం చేస్తూ పనుల్లో నాణ్యత ఎలా చూపగలుగుతున్నారని వైసీపీ కౌన్సిలర్లు బోను దేవా, సాంబరౌతు లలిత ప్రశ్నించారు.
సరిచేసేమన్నారు.
జరగట్లేదు, సర్వీస్ జరగట్లేదు సార్.
కమిషనర్ గారు
వేయిస్తాను.
100% పథకాలు ఏరియాది అక్కడ కంప్యూటర్ ఆపరేటర్ లేడు. ఈ నమ్మి ఎలక్షన్ గారు
కన్నూరు అప్పలనాయుడు మోహన్ నగర్లో అసలు అక్కడ పైప్ లైనే లేదండి. ఆ వ్యక్తి 2009లో ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకున్నాడండి. కానీ 2006 నుంచి కూడా వాళ్ళ కుళాయి ఉన్నట్టు పన్ను వేశారండి 23,000. ఆ వ్యక్తి మొన్న ఇంటి పన్ను వేయమని వస్తే 23,000 కట్టండి వేస్తామన్నారు. దేనికైనా కుళాయి పన్ను అని ఇచ్చారండి. ఇదిగోండి, అంటే ఈ పన్ను 23,000 కడితే కానీ ఇంటి పన్ను వేయమన్నారు. ఇప్పుడు అతను చాలా ఇబ్బందిగా ఉంది. దీని మీద యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది సార్ మీరు.
అలా కార్యాలయంలో ఫిర్యాదు చేశారు కదా సార్, దాని మీద మీరు ఒక నెల ఆగి మనకి పంపిస్తున్నారమ్మా ఆధార్ సెంటర్లు, మిమ్మల్ని పిలుస్తాము, ఓపెన్ చేస్తారన్నారు కదా, దాని మీద క్లారిటీ ఏంటి సార్?
ఒకటండి, ఒక రోడ్డు ఒకటి ఆగిపోయింది సార్. నేను సంవత్సరం నుంచి చెప్తానే ఉన్నానండి ఆ వార్డు కోసం. అది ఏంటంటే మరి మునేశ్వరరావు గారిని, ఎలీషా గారిని మీరు అడగరా సార్? ఎందుకు చేయట్లేదండి ఆ వర్క్?
కమిషనర్ గారు, మా నాలుగో సచివాలయంలో అందరికీ పంచారు మొత్తం స్టాఫ్ని అందరినీ. మా సచివాలయానికి డేటా ఆపరేటర్ లేరండి, ఇంకా ఇద్దరు ముగ్గురు స్టాఫ్ లేరండి. తమరికి 3 సార్లు వినియోగించుకున్నామండి. ఎందుకంటే మా ఏరియా స్లమ్ ఏరియా అండి. స్లమ్ ఏరియా కాబట్టి చాలా ఇబ్బంది అవుతుందండి. ఒక ఎవరో ఆదర్శ సెంటర్ ఒకటి ఉంటుందండి, అదే మూల పడిపోయిందండి. మరి మా సచివాలయంలో కొద్దిగా ఏ వస్తే కొద్దిగా మాకు స్లమ్ ఏరియా కాబట్టి మాకు జనాలు ఎక్కువ ఉంటారండి. జనాలు లేని దగ్గరేమో మొత్తం అందరినీ వేస్తారు, మాకేమో ఎవరిని లేకుండా చేశారు.
చేయడానికి వాళ్ళకి టెండర్ అయింది. కానీ ఆ కమ్యూనిటీ వాళ్ళు చందాలతో కట్టారండి, ఆయనకి బిల్లు అయిపోయింది. ఏమండి, ఒక కౌన్సిలర్లకు కానీ ఇన్ఫర్మేషన్, ఓపెనింగ్లకి చైర్మన్లకు కానీ ఎవరికి ఇన్ఫర్మేషన్ లేవు. మళ్ళీ ఇప్పుడు టెండర్ వేశారు, మా వాడు కానీ ఇంకో వాడు కానీ.
అమ్మా వెంకటలక్ష్మి గారు వినండి.
మేము ఏమన్నా బుక్కులు కొట్టించుకుని మళ్ళీ సందానికి వెళ్ళాలా ఏంటి అన్నది మాకు ఒక క్లారిఫికేషన్ ఇస్తే ఆ వర్క్ చేసుకోవడానికి వాళ్ళు ఎవరు చేస్తున్నారో తెలదో, టెండర్ వేస్తారు, ఎవరికి అప్పు చెప్పేస్తారు. ఏం సార్, ఆ వర్క్ చేసినోడు ఏ సమాధానం ఎవరికి చెప్పరు. అక్కడ అవినీతి జరిగిందని ఏంటంటే అది ప్రజల సొమ్ముతో కట్టాం కమ్యూనిటీ వాళ్ళు. బిల్లులు మాత్రం ఆదిత్య కన్స్ట్రక్షన్స్ వాళ్ళు పడినాయి. దాని మీద మళ్ళీ వాళ్ళకి అదే మా వార్డులో వచ్చింది కాబట్టి ఈ సమస్య మీద మేము.